ఇది I S B road friends and Wipro Circle వెళ్ళే దారి అన్నమాట. సమయం తొమ్మిది గంటలుగా వస్తుంది. ఈ టైంలో ఎలా ఉండబోతుంది? రామ రామ రఘురామ అను పాడుతున్న హనుమాంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ము కనమా సరదాగా. మధ్య మధ్యలో అవి ఉంటాయి స్ట్రిప్స్ ఏదో ఉంటుంది, దాని పేరు ఏందో తెలియదు కానీ గులాబ్ జామ్ గలగలగలవుతాయి అన్నమాట. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదా చెప్పండి, అన్నం తిన్నారా లేదా చెప్పండి. అయ్యా అడిగేది నేను కూడా లైవ్ పెడతా ఫ్రెండ్స్. అందరు తిన్నారా లేదో పాపం మన సబ్స్క్రైబర్ దేవుళ్ళు. పెడతా పెడతా అతి త్వరలో. గోదారి గట్టు పైన చిన్నారి చిలుక ఉందా, చిలకమ్మ మనసులోనా చిలకమ్మ అంటే అరే రామ చిలక. యాడికి పోతాండ్రబ్బా అందరు పొలేమని ఎవరిలో వాళ్ళు ఉండొచ్చు కదా. అదే సినిమా, అది సీతమ్మ ఒకటి సినిమాలు చెట్లు మారి ఉంటుంది చూడు. ఏం జనాలు రా బాబు. కార్లు బైకులు పట్టకుండా పోతా ఉంటారు అన్నమాట. లలలా లలలా. ఈ రోడ్డే traffic. వెల్ఫేర్ లారీ అది కాదు, కారు లారీ లాంటిది కారు తెలుసా అదే. నా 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 లా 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 లా.
ఆ యొక్క బ్రేకులు ఈ ISB road రావాలంటే కొంచెం ఇప్పుడు ఫ్రీగా ఉంది, కానీ పదకొండు మేబీ పన్నెండు ఆ టైం పదకొండు టైంలో మాత్రం రష్గా ఉంటుంది. అక్కడ సిగ్నల్ ఉంది కదా wipro Circle దగ్గర, వాళ్ళ తీరుద్దట్నే. మేబీ ఇప్పుడు కూడా మనకు అలాగే ఉండు ఉంటుంది అనుకుంటున్నాను. ముందు చూద్దాం. ఏం ఆపేసిన రైలు ఏం ఓహో. మైనా మైనా గుండెల్లో నా గూడు కడితేవే, మైనా మైనా మనసే దోచి చెప్పే పిల్ల ఏమయ్యిందో చెప్పుకున్న ఈ దూరం నన్ను కాల్చుకు తిన్నది తెలుసా తెలుసా. అబ్బా ఇది మ్యాటర్ ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇంకా మనం పోలేం, అది విషయం. ఇంకా రికార్డింగ్ ఆపేద్దామా? ఏం లేదు, ఇంతే టైం పడుతుంది.